ఒకప్పుడు తెలుగు సినీ పరిశ్రమలో మొదటి సినిమాతోనే స్టార్ హీరోయిన్ క్రేజ్ సొంతం చేసుకున్నారు. అందం, అమాయకత్వం, అద్భుతమైన నటనతో ప్రేక్షకుల మనసులు కొల్లగొట్టారు. ఆ తర్వాత వరుస ఆఫర్స్ అందుకుంటూ స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలుగుతారు అనుకున్నారు. కానీ ఒకటి రెండు చిత్రాల్లో నటించి ఇండస్ట్రీకి దూరం అయ్యారు. తనే అన్షు గారు. అక్కినేని నాగార్జున గారు నటించిన మన్మధుడు సినిమాకు సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉందన్న సంగతి తెలిసిందే. ఆ సినిమాకు ఇప్పటికీ యూత్లో మంచి క్రేజ్ ఉంది. టాలీవుడ్ ఇండస్ట్రీలో వచ్చిన అనేక లవ్ స్టోరీ చిత్రాల్లో ఈ మూవీ ఒకటి. బాక్సాఫీస్ రికార్డ్స్ క్రియేట్ చేసిన ఈ సినిమా విడుదలై ఇప్పటికే 20 ఏళ్లు పూర్తయింది. కానీ ఈ సినిమాలోని సాంగ్స్ యూట్యూబ్లో మిలియన్ వ్యూస్తో దూసుకుపోతూ ఉంటాయి. డైరెక్టర్ విజయ్ భాస్కర్ గారు తెరకెక్కించిన ఈ సినిమా అప్పట్లో భారీ విజయాన్ని అందుకుంది. త్రివిక్రమ్ గారి స్టోరీ, డైలాగ్స్ అందించిన ఈ సినిమా నాగ్ గారి కెరీర్లోనే one of the best classic మూవీగా నిలిచింది. ఇందులో నాగార్జున గారితో పాటు సోనాలి బింద్రే గారు, anshuambani గారు హీరోయిన్లుగా నటించారు. ఈ సినిమాతోనే కుర్రాళ్లను కట్టిపడేసింది అన్షు గారు. మొదటి సినిమాతోనే ఆడియన్స్ హృదయాల్లో స్థానం సంపాదించుకున్నారు. ఈ చిత్రానికి ఉత్తమ సహాయ నటిగా ఫిల్మ్ఫేర్ అవార్డు అందుకున్నారు. మన్మధుడు సినిమాతో స్టార్ హీరోయిన్ రేంజ్ క్రేజ్ సంపాదించుకున్న అన్షు గారు ఆ తర్వాత ప్రభాస్ గారు నటించిన రాఘవేంద్ర చిత్రంలోనూ కనిపించారు. అయితే ఈ రెండు సినిమాల్లో అన్షు గారి పాత్ర చనిపోతుంది. ఆ తర్వాత సైతం అలాంటి తరహా పాత్రలే రావడంతో సినిమాలకు దూరంగా ఉండిపోయారు. 15 ఏళ్ల పాటు సినిమాలకు దూరంగా ఉన్న అన్షు గారు ఇటీవలే మజాకా సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చారు. సినిమాలకు గుడ్ బై చెప్పిన తర్వాత లండన్కు చెందిన సచిన్ సగ్గర్ను వివాహం చేసుకున్నారు. వీరికి బాబు, పాప ఉన్నారు. ప్రస్తుతం లండన్లో ఇన్స్పిరేషన్ కౌచర్ అనే డిజైనింగ్ షాప్ నిర్వహిస్తున్నారు. ఇదిలా ఉంటే ఇటీవల మజాకా సినిమా ప్రమోషన్లో తన కూతురితో సందడి చేశారు అన్షు గారు. ఇందుకు సంబంధించిన ఫోటోస్, వీడియోస్ వైరల్ అవుతుండగా అన్షు గారి కూతుర్ని చూసి ఆశ్చర్యపోతున్నారు నెటిజన్స్.